హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతికోళ్ళ form అండి. మీకోసం మరో అద్భుతమైన ఏడు పిల్లల బ్యాచ్ని మీ ముందు తీసుకురావడం జరిగిందండి. వీడియో దయచేసి పూర్తిగా చూడండి. వీడియోలో క్లారిటీగా మొత్తం డీటెయిల్స్ చెప్పడం జరుగుతుంది. చూడండి అండి, టాప్ క్వాలిటీ అండి. ఏడు పిల్లల బ్యాచ్ సూపర్గా ఉంటాయండి పిల్లలు. కలర్స్ కూడా మల్టీ కలర్స్ ఉండే, రసంగులు, అబ్రాసులు, సీతువాలు, తెల్ల నెమళ్ళు, సూపర్ కలర్స్ అండి. కలర్స్ కూడా నాలుగైదు కలర్స్ ఉన్నాయి చూడండి. టాప్గా ఉంటాయండి. సీతువా పిల్ల కూడా ఉంది దీంట్లో, టాప్గా ఉంటాయి. మొత్తం ఏడు పిల్లల బ్యాచ్ని మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. టూ టాప్ క్వాలిటీ అండి. వీటి వయసు మూడు నెలల పదిహేను రోజులు, మూడు నెలల పది రోజులు ఉంటాయండి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర చాలా రీజనబుల్ కాస్ట్గా, చాలా తక్కువ ధరకి ఇస్తున్నామండి. పదహారు యాభై అండి. ఈ పదహారు వందల యాభైలో కూడా మన సబ్స్క్రైబ్ కోసం మరియు మన కస్టమర్ల కోసం ఎంతో కొంత డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుందండి. చూడండి, టాప్గా ఉంటాయండి. సన్నటి ముఖాలండి. వి వి షేప్ అంటారు చూసారా, వి షేప్ ముఖాలు ఉంటాయి. సూపర్ అండి. తెల్లని పిల్లండి, సూపర్ ఉంటాయి. క్వాలిటీ బాడీలు కానీ వాటాల పరంగా కానీ ఇబ్బంది లేదండి, సూపర్గా ఉంటాయి. క్వాలిటీ దగ్గర తగ్గేదే లేదండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర, తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేయగలమండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. దయచేసి మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి అండి. సూపర్గా ఉంటాయండి పిల్లలు. చూడండి, సూపర్గా ఉంటాయండి పిల్లలు.
Thank you friends.
వచ్చేసి టూ టాప్గా ఉంటాయి, ఇబ్బంది లేదు. సూపర్ క్వాలిటీ అండి. ఏడు పిల్లల బ్యాచ్. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Thank you.